Hi hello friends, welcome back to our channel. ఇక అందరూ కూడా వాటర్ పార్క్లో ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. బాగీ అయితే అనామిక చెప్పినట్టుగానే అన్ని రైడ్స్ కూడా అమర్తో కలిసి ఎంజాయ్ చేస్తూ అమర్ మీద అటు ఇటు పడుతూనే తన భర్తకు దగ్గరవుతూ ఉంటుంది మిస్సమ్మ. మరోపక్క పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చిత్ర ఏమో వినోద్కి దగ్గర అవటం కోసం వినోద్ పక్కనే ఉంటూ ప్రతి రైడ్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇలా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉండగా ఒక పక్క రణ్వీర్, మరో పక్క మనోహరి అంజలి పాపను కిడ్నాప్ చేయించడానికి తెగ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక వెంటనే ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు, ఇప్పుడు నువ్వు ఇక్కడ అందరికీ తెలిసిపోయావు, అంజలిని కిడ్నాప్ చేయటం చాలా కష్టమవుతుంది రణ్వీర్, దయచేసి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి నువ్వు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మనోహరి చెప్పంగానే, చూడు మనోహరి, ఈసారి నేను నీకు విడాకులు ఇచ్చేసేసి అంజలి పాప ద్వారా నా యావదాస్తి దక్కించుకోవటం కోసం మాత్రమే వచ్చాను, నేనెందుకు వెనక్కి వెళ్ళిపోతాను అని అనగానే, అది కాదు రణ్వీర్, ఇక్కడ నువ్వు నీ మనుషుల్ని పెట్టించావు, కానీ అమర్ తెలివి తక్కువోడు కాదు. ఇక్కడ ఏ ఒక్కరైనా సరే అనుమానాస్పదంగా కనిపిస్తే అమర్ తన మనుషులను పెట్టించేసి వాళ్ళను పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి విచారించినా విచారిస్తాడు. ఇంతవరకు లాంటి అమర్ కాదు ఇప్పుడు. చూసావా, నాతో ఢిల్లీ వెళ్తానని చెప్పేసి కోల్కతాకి వచ్చి నా గురించి ఎంక్వైరీ చేశాడు. ఇక్కడ ఏ ఒక్క రౌడీ అయినా అనుమానాస్పదంగా కనిపించాడా ఇక నీ పని అయిపోయినట్టే. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని మనోహరి చెప్పంగానే, సరే అయితే నా మనుషులు ఎవరూ కనిపించరు, పనిని నేనే పూర్తి చేసుకుంటాను, ఓకేనా అని చెప్పేసి అనగానే, సరే అయితే నీ ఇష్టం అని చెప్పేసి మనోహరి మళ్ళీ కూడా నార్మల్గా అయితే వచ్చేస్తుంది. అయితే ఇక చిత్ర వినోద్ తోటి ఎంత టైం స్పెండ్ చేసినప్పటికీ కూడా రణ్వీర్ మనోహరి వచ్చారు కలిశారంటే ఇక్కడ ఏదో జరుగుతున్నట్టే, అదేంటో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి మొత్తానికి అయితే తెలుసుకుంటూ ఉంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, ఇందాక నుంచి అమర్ మనోహరి ఎక్కడ మనోహరి ఎక్కడని ఎన్నిసార్లు అడిగాడో తెలుసా? మనో నిజం చెప్పు, నువ్వు ఏదైనా ప్లాన్ చేస్తే నాకు ముందే చెప్పు, ఎందుకంటే నేను నీకు కవర్ చేయటానికి హెల్ప్ అవుతాను. నాకు కూడా చెప్పకుండా పనులు చేసావనుకో, నువ్వు అడ్డంగా అమర్ వాళ్ళ దగ్గర దొరికిపోయినా నేను నిన్ను కవర్ చేయలేను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అనగానే, అమ్మో చిత్ర చెప్పింది కూడా ఒక మాట నిజమే, నేను ఏం చెప్పినా ఇక్కడ చిత్రకు చేస్తే చిత్ర నాకు హెల్ప్ చేస్తుంది అని చెప్పేసేసి, చూడు ఒక ఇంపార్టెంట్ పని మీద ఇక అంజలిని రణ్వీర్ గారు తనతో పాటు ఎవరికీ తీసుకు చెప్పకుండా తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారు. సో ఇక రణ్వీర్ ఆ పనిలో ఉన్నాడు. నేను ఎంత చెప్పినా రణ్వీర్ అస్సలు వినటం లేదు అని అనగానే, అవునా మనోహరి, ఆ తర్వాత మళ్ళీ అమర్కి రణ్వీర్ గారు దొరికిపోతే మాత్రం రణ్వీర్ గారి ప్రాణాలే పోతాయి అని అనగానే, నాకు అదే కదా కావాలి అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమో నువ్వు చెప్ నేను చెప్పింది చెప్పాను, ఇక ఆయన ఇష్టం అని చెప్పేసేసి చెప్పటంతో మను, నువ్వు చెప్పావు కానీ నాకెందుకో అది సగం సగం నిజంలాగే అనిపిస్తుంది, ఇంకా సగం నువ్వేదో దాచిపెట్టావనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, అంజలి పాపను తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి అంజలిని ఒక కంట కనిపెడతానే ఉండాలి అని చెప్పేసేసి మన చిత్ర కూడా అనుకుంటూ ఉంటుంది. ఇలా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండగా మన మనో మన మిస్సమ్మకు వచ్చేసేసి మనోహరి తన ఫ్రెండ్తో దిగిన ఒక ఫోటోని చూపిస్తుంది కదా, ఆ ఫోటోని చూపించేసేసి తినే ఇక అరుంధతి అని చెప్పేసి చెప్తుంది కదా. అవునా, అరుంధతి అక్క తినేనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తనకు కాల్ చేసి ఫోన్లో మాట్లాడే కలలు చెప్పిన ఆరు అక్క, అమర్ సార్ని పెళ్లి చేసుకున్న అరుంధతి అక్క ఇద్దరూ ఒకటే అనుకుంటుంది. ఆరు అరుంధతి ఒకటే అని తెలుసుకున్నప్పటికీ కూడా ఇక ఫోటో మనోహరి చూపిస్తుంది కదా, సో ఆ ఫోటోలో ఉన్న ఆవిడే అరుంధతి అక్క అనుకుంటూ ఉంటుంది ఇంతకాలం మన మిస్సమ్మ. ఇక ఆవిడ తన పిల్లని తీసుకొని ఇక్కడికి రావటంతో మన మిస్సమ్మ షాక్ అయిపోతుంది. మనోహరి అరుంధతి అక్క ఫోటో చూపించమంటే ఆ రోజు ఫోటో చూపించింది, అంటే ఇప్పుడు అరుంధతి అక్క బ్రతికే ఉన్నట్టా అని చెప్పేసేసి మిస్సమ్మ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోతూ ఉంటుంది. అదే మనోహరికి కూడా ఇక ఎవరైతే తన ఫ్రెండ్ ఫోటో చూపించిందో ఆ అమ్మాయి కనిపించడంతో చచ్చాను, తిను కూడా ఇప్పుడే రావాలా, ఒకానొక సమయంలో ఈ మిస్సమ్మకు ఆ అరుంధతి ఫోటో కావాలి అంటే తిన ఫోటో చూపించాను, ఇప్పుడు బతికే ఉంది కదా అని ప్రచారం చేసింది అనుకో మొత్తానికి నా పని అయిపోతుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏవండి ఏవండి నేను అరుంధతి అక్కని చూశానండి, ఇప్పుడే ఇలా వెళ్ళింది అని అనగానే, ఏ మిస్సమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అమరణంగానే, లేదండి నా కళ్ళతో నేను చూశాను, అక్క ఇటు నుంచే వెళ్ళింది అని అనగానే, చూడు మిస్సమ్మ ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది, అదే ఈ మాటలు పిల్లలు విన్నారే అనుకో వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, ఒకసారి నువ్వు గుర్తు తెచ్చుకో అని అనగానే, అబ్బా లేదండి కావాల్సి వస్తే నేను తనని మీ దగ్గరికి తీసుకొని వచ్చి చూపిస్తాను కూడా అని చెప్పేసేసి ఇక మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. అబ్బా మిస్సమ్మ అని చెప్పేసేసి అమరైతే అంటూ ఉంటాడు. మరోపక్క మనోహరి, దేవుడా ఇది కనిపించుకోకుండా వెళ్ళిపోవాలి దేవుడా, ఇక్కడ కనిపిస్తే నా బండారం అంతా బయటపడిపోతుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే పిల్లలందరూ ఐస్ క్రీమ్ తినేసి రేపర్స్ నీట్గా పడేస్తే అంజలి పాప మాత్రం ఇక రోడ్డు మీదే పడేస్తుంది కదా మధ్యలో అందరూ నడుస్తున్న టైంలో. ఇక పిల్లలు మేము నెక్స్ట్ రైడ్ ఎక్కాలనుకుంటున్నాం, నువ్వు ఆ రైడ్ ఎక్కాలనుకో మాలాగే ఆ రేపర్ని డస్ట్బిన్లో వేయాలి, అర్థమైందా అని అనగానే, సర్లేండ్రా నేను వచ్చేదాకా ఆ రైడ్ ఏమీ స్టార్ట్ అవ్వదు, నా కోసం మీరు వెయిట్ చేయాల్సిందే, నేను ఐస్ క్రీమ్ రేపర్ని డస్ట్బిన్లో పడేసి వస్తాను అని చెప్పేసి ఇక ఎక్కడ ఉన్న డస్ట్బిన్లో రేపర్ పడేద్దామని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉన్న అంజలిని వెనక నుంచి వచ్చిన రణ్వీర్ కాసుకొని ఉండి ఒక్కసారిగా ముఖం దగ్గర కర్చీఫ్ అయితే అడ్డు పెడతాడు. కర్చీఫ్లో ఉన్న మత్తుమందు ఇక స్మెల్ చూసిన తర్వాత అంజలి పాప కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక వెంటనే తన మనుషుల్ని తీసుకుని వచ్చిన రణ్వీర్ ఒక వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్లో మొత్తానికి అయితే రేపర్ లాగా చుట్టేసేసి ఆ వ్యాన్లో వేసేస్తాడు. ఆ వ్యాన్లో నుంచి బయటికి వెళ్ళడానికి మొత్తం రెడీ అయితే చేసుకుంటారు. అయితే ఇక ఎగ్జిట్ దగ్గర ఉన్న వాచ్మెన్ వచ్చేసేసి వెహికల్స్ దగ్గర వెహికల్స్ వెళ్ళే రూట్లో అక్కడ వాచ్మెన్ లేకపోవడంతో వాచ్మెన్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి గేట్ తీయడానికి అక్కడ ఉన్న వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే daddy daddy Anjali ice cream wrapper పడేద్దామని వెళ్ళింది, అంజలి కనిపించడం లేదు అని పిల్లలు చెప్పడంతో అవునా అంజలి కనిపించకపోవడం ఏంటి, ఉల్ ఇక ఈ ప్లేస్ అంతా వెతుకుదాం పదండి అని చెప్పేసి అందరూ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అంజలి కనిపించదు. ఇక వెంటనే అందరూ భయపడిపోతూ ఉండగా ఇక వెంటనే మీకు ఆ చిత్ర ఏం చేస్తుంది అంటే మొత్తానికి ఏదో రకంగా ఈ అంజలిని నేనే కాపాడి వినోద్ దగ్గర అమర్ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తానని చెప్పేసేసి చిత్ర రణ్వీర్ ఎక్కడున్నాడు, రణ్వీర్ ఇప్పుడు దాకా ఏం చేశాడు, రణ్వీర్తో మాట్లాడుతూ ఉంటుంది. అవును ఈ ఈ ప్లేస్ నుంచి షిఫ్ట్ చేసేసావా, వాళ్ళు అంజలి గురించి వెతుకుతున్నారు అని అనగానే లేదు ఇంకా అక్కడ వాచ్మెన్ ఎవడో రాలేదు, ఆ వెహికల్ పార్కింగ్ ఓపెన్ చేస్తే వాడు వెళ్ళిపోతాడు, అయినా ఆ బ్యా ఆ వ్యాన్లో ఉందన్న విషయం ఎవరికీ తెలియదులే మనోహరి అని చెప్పేసేసి రణ్వీర్ మనోహరికి చెప్పడం అయితే మన మొత్తానికి అయితే చిత్ర అయితే వినేయటం అయితే జరుగుతుంది. చిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయితే ఇక ఐస్ క్రీమ్ ర్యాపర్ దగ్గర మన స్పెట్స్ కూడా పడిపోయి ఉంటాయి అంజలివి. ఆ స్పెట్స్ చూసిన తర్వాత స్పెట్స్ ఇక్కడ పడిపోయినాయి అంటే నాకేదో కంగారుగా ఉందండి, అంజలిని ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయారంటారా, అంజలి పెట్టుకున్న స్పెట్స్ ముక్కలు అయిపోయినాయి, కింద పడేయడం అంటే ఓకే, ఇలా డ్యామేజ్ అయిపోయాయి అంటే నాకెందుకో భయంగా ఉందండి అని చెప్పేసేసి మరింత భయపడిపోతూ ఉంటుంది. అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. అందరూ వెతుకుతూ ఉండగా ఇక వెంటనే మొత్తానికి చిత్ర అమర్ సార్ అంజలి పాప ఈ వ్యాన్లో ఉంది అని చెప్పడంతోనే ఒక్కసారిగా అందరూ కూడా ఆ వ్యాన్ దగ్గరికి అయితే వస్తారు. వ్యాన్లో ఉన్న డ్రైవర్ అప్పటికే పరుగు పరుగున వెళ్ళిపోవటంతో ఇక వెంటనే అంజలి ఉన్న చుట్టేస్తారు కదా, అంజలిని తీసేసి వాటర్ కొట్టి మొహం మీద అంజలి పాపనైతే లేపుతారు. అంజలి పాప అంతా మత్తు మత్తుగా ఉంది డాడ్, ఎవరో వెనక నుంచి గట్టిగా వచ్చేసి నా ముఖాన్ని ఊపిరి ఆడకుండా చేశారు అని చెప్పంగానే ఇక వెంటనే ఈ లోపల చిత్ర అబ్బా అని కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. వినోద్ ఏమైంది చిత్ర అని అనగానే అంజలి గురించి వెతికి వెతికి ఈ వ్యాన్ ఎక్కడ వెళ్ళిపోతుందేమోనని పరుగు పరుగున వచ్చినప్పుడు కాలు కొంచెం బెనికింది అని అనగానే ఇక మా అంజలి కోసం నువ్వు ఇంత చేశావు, నిజంగా నువ్వు చాలా మంచిదానివి చిత్ర, చాలా మంచిదానివి, ఫస్ట్ నువ్వు ఇలారా అని చెప్పేసేసి చిత్రని తీసుకుని వచ్చి ఇప్పుడు ఓకేనా అని తన కాళ్ళు పట్టుకొని మరీ సెట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసే చిత్ర నీ సంగతి ఇలా అలా వదిలిపెట్టనే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే మిస్సమ్మ అని పాప వచ్చేసేసి మిస్సమ్మని హత్తుకొని ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. అప్పుడు వినోద్ అనుకుంటూ ఉంటాడు, ఇక బాగీకి కాలు నొప్పి వచ్చినప్పటికీ కూడా పరుగు పరుగున వెళ్ళింది.
ఇక పిల్లలు కూడా బాగీ మీదే అంత ప్రేమ చూపిస్తున్నారు. మనోహరి మాటలు నిజమా అబద్ధమా అనే ఒక డైలమాలో ఉంటాడు వినోద్ అయితే. మరోపక్క ఆ మనోహరి, ఏంటే చిత్ర నీకు పిచ్చా, ఎందుకని చెప్పేసేసి అంజలి పాప ఎక్కడుందో చెప్పావు అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, నేను చావాలని చెప్పాను, ఎందుకనో తెలుసా, ఆ మిస్సమ్మ స్పెట్స్ పగిలిపోవడం చూసింది. స్పెట్స్ పగిలిపోయిన తర్వాత ఇక వ్యాన్లో ఉన్న అంజలి పాప స్లిప్పర్స్ కూడా చూసేసింది. ఆల్రెడీ ఆ వ్యాన్లో స్లిప్పర్స్తో పాటు అంజలి కూడా ఆ చుట్టూ చుట్టేసేసి పట్టాలో ఉందన్న విషయం తెలుసుకుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరి దృష్టిలోనూ కూడా మళ్ళీ ఆ బాగీ హైలైట్ అవడం ఎందుకని చెప్పేసి బాగీ పరుగు పరుగున వచ్చి ఆ పట్టా ఓపెన్ చేసి అంజలి పాపను బయటకు తీసుకునే లోపల నేనే అమర్ గారు అని పిలిచి అంజలిని ముందుగా నేను కనిపెట్టినట్టుగా నటించాను. లేకపోతే ఈరోజు నువ్వు చెడు చేస్తున్న వినోద్ కూడా బాగీ వదినా బాగీ వదినా అని బాగీ వెనకాతలు తిరిగేవాడు. నేను నీ ఫ్రెండ్ని మను, నువ్వు పక్కన ఉంటే నీకు నేను అంతా హెల్పే చేస్తాను మను అని చెప్పేసేసి చిత్ర అయితే మనోహరికి అంటూ ఉంటుంది. ఈ రకంగా ఎపిసోడ్ ముగుస్తుంది. రానున్న ప్రోమోలో ఆయన నన్ను పిచ్చి తిట్టులు తిట్టాడు, ఇక అరుంధతి అక్క ఫోటో కనిపించిందంటే అని చెప్పేసేసి, ఎందుకక్క నువ్వు చనిపోయావనుకుంటున్నారు, బతికే ఉన్నారు కదా అని చెప్పేసేసి గదిలోకి వచ్చి అరుంధతి ఫోటోని అయితే చూసిస్తుంది మిస్సమ్మ. అరుంధతి ఫోటోని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ అయితే కనిపిస్తాడు. ఏంటి ఇప్పుడైనా నీకు అర్థమైందా అని అనగానే, ఏవండి అరుంధతి అక్క తినా అని అనగానే, అవును మరి నిన్న నువ్వు వాటర్ పార్కుకు వచ్చిందన్నావు అని అనగానే, మనోహరి గారు నాకు అప్పుడు ఫోటో చూపించినప్పుడు తిన ఫోటోని చూపించలేదండి, అందుకోసమే తిను తనే అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే నాకు అన్నీ అర్థమవుతున్నాయి అని అనగానే, ఏం అర్థమవుతున్నాయి నీకు అని అంటూ ఉండగా, అదేనండి ఇంతవరకు పక్కింటక్క పక్కింటక్క అని మాట్లాడుతూ ఉండేదాన్ని కదా, ఆ పక్కింటక్క ఎవరో కాదండి అరుంధతి అక్కే అని చెప్పేసేసి మిస్ అమ్మ అమర్తో చెప్పడంతో అమర్ షాక్ అయిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న ఈ పెద్దవాళ్ళందరూ కూడా కలిసి మిస్సమ్మకు అరుంధతి పక్కింటి అక్కడ కనిపించడం మీద వాళ్ళ కుటుంబానికి చెందిన పంతులు గారికి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి పంతులు గారు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పబోతున్నారు? అనామిక శరీరంలో ఉన్న అరుంధతి ఆత్మ మరి కొంతకాలమే ఉండబోతుంది. కానీ ఇప్పుడు పంతులు గారు చెప్పబోయే ఈ ప్రక్రియ ద్వారా ఇక మన అరుంధతికి ఏం జరగబోతుంది? అనామిక శరీరంలో ఉండగలుగుతుందా? లేకపోతే ఈసారి అరుంధతికి ఏమైనా ప్రమాదం జరగబోతుందా? ఇవన్నీ కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక